జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన అనునిత్యం శ్రమిస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పరితపించే ఆయన ఆలోచన ఆదర్శనీయం. నాటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి హయాం నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్వర్ణయుగం వరకు రాష్ట్ర రాజకీయాల్లో ఆయన స్థానం ప్రత్యేకం. పోరాటమే ఊపిరిగా నియోజకవర్గ ప్రజల బాగోగులే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న పోరాట యోధుడు, దళిత, గిరిజన, బడుగు, బలహీన వర్గాల ఆత్మీయ నేత, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఆ భగవంతుని దయతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటూ మీ కావలి విజయ్ కుమార్, పైనాపురం గ్రామ సర్పంచ్, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ఆత్మీయ సన్మాన సభ ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. గిరిధర్రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బీద రవిచంద్రని గుర్రపు బండిపై తన నివాసం నుంచి ఎమ్మెల్యే కార్యాలయం వరకు భారీ ఊరేగింపు నిర్వహించారు. అడుగడుగునా బీద రవిచంద్రకి పూల వర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. జై శ్రీధరన్న, జై గిరన్న, జై లోకేషన్న, జై రవన్న అంటూ పెద్ద ఎత్తున నినాదాలు హోరెత్తించారు. బీద రవిచంద్ర గుర్రపు బండిపై ఊరేగింపు ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. ఎమ్మెల్యే కార్యాలయం వద్ద రవిచంద్రని భారీ గజమాలతో కోటంరెడ్డి సోదరులు అపూర్వ స్వాగతం పలికారు. సభానంతరం బీద రవిచంద్రని టీడీపీ శ్రేణులందరూ శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంత పెద్ద ఎత్తున తన సన్మాన సభని నిర్వహించినందుకు కోటంరెడ్డి సోదరులకి బీద రవిచంద్ర కృతజ్ఞతలు తెలియజేశారు.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రసాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.